Hey guys, welcome to Lavanya Randoms YouTube channel. So ఇవాళ మనం Sarees చూడబోతున్నామండి. ఇవేంటంటే జరీతో వచ్చి ఫ్యాన్సీ లుక్లో ఉంటాయి. అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్, కోటా, ఫ్యాన్సీ, బనారస్ ఇలా ఉంటాయి. క్లియర్గా చూడండి. ఫ్రమ్ స్వాతి శారీ స్టోర్స్ ఈ కలెక్షన్ అంతా మహంకాళి టెంపుల్ బ్యాక్ సైడ్ సికింద్రాబాద్లో ఉంటుంది. నెంబర్ ఇస్తాము స్క్రీన్ మీదనే, ఆ నెంబర్కి మీరు మెసేజ్ చేయండి ఏమైనా డౌట్స్ కానీ అలా ఉంటే. ఇంకా డీటెయిల్స్ అన్ని వీడియోలో ఉంటాయి, ప్రైజెస్ సహా చూసేద్దాం video.
Hello ma'am, welcome back to Swathi Saree Store. ఇప్పుడు ఈ ఎపిసోడ్లో అన్ని fancy items new arrival for Dasara seasons చూపిస్తున్నాం. సో మనం ఇది ప్రీవియస్ ఎపిసోడ్లో డోలా సిల్క్లో చూపిస్తున్నాం. సో ఇప్పుడు ఇది చూడండి, జార్జెట్ ఫ్యాబ్రిక్లో వచ్చింది. ఇది మొత్తం జార్జెట్ ఫ్యాబ్రిక్లో ఉంది. ఆల్ ఓవర్ ఫ్యాబ్ శారీలో చూస్తే మంచి థ్రెడ్ సీక్వెన్స్ జరీ వీవింగ్ వస్తుంది విత్ మంచి neat simple decent zari border వస్తుంది. ఇది చూడండి, ఫాలింగ్ మెటీరియల్ ఉంది. బ్లౌజ్ కూడా మనం సెల్ఫ్ బ్లౌజ్ వచ్చేస్తుంది, బూటా బ్లౌజ్. ఇది చూడండి, ఇది బ్లౌజ్ వచ్చేస్తుంది. So sari cost double two nine five with అన్ని రన్నింగ్ కలర్స్ మేడం. ఇది చూడండి, పింక్, ఎల్లో, లావెండర్, రాణి పింక్, ఈ green shade, sky blue shade, orange, ఇది వాయిలెట్. ఇది చూడండి, అన్ని కలర్ షేడ్స్, మంచి ఫాలింగ్ ఫ్యాబ్రిక్ ఉంది జార్జెట్లో. సో మనం నెక్స్ట్ ఫ్యాన్సీ ఐటెంలో ఆల్ ఓవర్ సేమ్ అట్లా ఫాలింగ్ మెటీరియల్ వచ్చి మంచి పైపింగ్ లేస్లో ఇది చూడండి, ఈ ఆల్ ఓవర్ సారీలో. సో ఆల్ ఓవర్ సారీ మంచి జరీ వీవింగ్లో వస్తుంది, జరీ థ్రెడ్ సీక్వెన్స్ వీవింగ్ ఉంది విత్ మంచి పైపింగ్ లేస్ వస్తుంది with contrast blouse touch up ఉంది. ఇది చూడండి, ఇది బ్లౌజ్ వచ్చేస్తుంది.
Complete కాంట్రాస్ట్.
ఎస్, కంప్లీట్ కాంట్రాస్ట్ కాన్సెప్ట్లో ఉంది. సో ఈ sari cost two thousand five fifty మనం. దాంట్లో ఎట్లా ఉంది, డిజైన్స్ ఆప్షన్స్ ఉంటుంది. ఇది చూడండి, ఇవన్నీ డిజైన్ ప్యాటర్న్స్ ఉంది, ఎక్స్క్లూజివ్ డిజైన్స్ ఉంటుంది. బేసికలీ అన్ని single piece single colour, separate separate ఉంది madam.
Different different వస్తున్నాయి ఇవన్నీ.
Two thousand five fifty, two four nine five, two seven రేంజ్వి ఉంది.
yeah,
సో ఎస్ కరెక్ట్.
డిజైన్ని బట్టి ప్రైసింగ్ ఉంటుంది.
సో మనం నెక్స్ట్ ఫ్యాన్సీ ఐటమ్ జార్జెట్లో two thousand eight sixty five price range ఉంది. ఇది మంచి జార్జెట్లో డిజైన్ ఉంది ఫాలింగ్ మెటీరియల్లో. ఇది చూడండి, ఆల్ ఓవర్ శారీ చూస్తే మంచి georgette falling material with zari weaving వస్తుంది శారీలో. ఇది చూడండి, మొత్తం జరీ వీవింగ్ వస్తుంది విత్ నీట్ జరీ బార్డర్ వస్తుంది. పళ్ళు కూడా చాలా రిచ్ పళ్ళు వచ్చేస్తుంది. ఇది ఆల్ ఓవర్ జరీ వీవింగ్ ఉంది, బట్ బ్లౌజ్ కూడా బూటా బ్లౌజ్ వచ్చేస్తుంది మంచి. ఇది చూడండి, ఇది బ్లౌజ్. సో దాంట్లో కలర్ ఆప్షన్స్ కూడా ఉంది. అండ్ శారీ వెయిట్ కూడా చూడండి, చాలా లైట్ వెయిట్ శారీ ఉంటుంది.
చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి.
సో మనం నెక్స్ట్ షిఫాన్లోనే జార్జెట్లోనే షేడెడ్ టూ డీ కలర్ కాంబినేషన్లో ఇది చూడండి, two D colour combination. So basically మనం ఆల్ ఓవర్ సారీ చూస్తే ఇది onion pink pink colour sari ఉంటుంది విత్ కొంచెం డార్క్ కలర్ బార్డర్ అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేస్తుంది.
ఎస్,
ఆల్ ఓవర్ శారీలో మంచి ఇది ఫ్లోరల్ డిజైన్ బూటా వస్తుంది, జరీ బూటా విత్ నీట్ జరీ బార్డర్ వస్తుంది. ఇది చూడండి, ఇది పళ్ళు కాన్సెప్ట్. సో ఫాలింగ్ మెటీరియల్ ఉంది, మంచి డ్రేప్ చేసిన తర్వాత చాలా గ్రాండ్ లుక్ వచ్చేస్తుంది. సో బ్లౌజ్ కూడా మంచి డార్క్ కలర్ బ్లౌజ్ వచ్చేస్తుంది.
క్లాసీ లుక్ వస్తుంది మీకు.
ఇది బ్లౌజ్ చూడండి, మంచి సిల్క్ కలర్ బ్లౌజ్, సిల్క్లో బ్లౌజ్ వచ్చేస్తుంది.
యా,
సో దాంట్లో కలర్ ఆప్షన్స్ కూడా ఉంది. మనం price range two thousand nine ninety five. ఇది చూడండి, అన్ని pastel shades, green, lavender, onion pink, cream కలర్లో. సో మనం వ్యూవర్స్ కోసం వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ పైన నంబర్కి కాల్ చేయండి, మెసేజ్ చేయండి. మేము ఆల్ ఓవర్ ఇండియా, ఈ వీడియోలో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ షేర్ చేయండి, మేము ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తాం. ప్లస్ వ్యూవర్స్కి ఆన్లైన్ వీడియో కాల్ ఫెసిలిటీస్ కూడా ఉంది. నచ్చింది ప్యాటర్న్స్ ఆర్ఎల్స్ రేంజ్ చెప్తే ఆ రేంజ్ వరకు సెలెక్టెడ్ డిజైన్స్ వీడియో కాల్ ఆప్షన్లో కూడా చూపిస్తాం. సో మనం నెక్స్ట్ ఫ్యాన్సీ కలెక్షన్లో డోలా సిల్క్. ఇది చూడండి, డోలా సిల్క్లో మంచి rich sari for upcoming traditional saris ఉంటుంది కదా. సో ఈ టైప్ ఆఫ్ Sarees మంచి ట్రెడిషనల్ లుక్ వచ్చేస్తుంది, డీసెంట్ ఉంటుంది, ఏదైనా వేరే ఒకేషన్లో కూడా వేసుకోవచ్చు, చాలా రిచ్ లుక్ వచ్చేస్తుంది. So all over sari simple dola silk fabric ఉంది విత్ జరీ వీవింగ్ వస్తుంది. మనం ఇది చూడండి, మంచి ఇది జరీ వీవింగ్ వస్తుంది విత్ జరీ బార్డర్, పళ్ళు, బ్లౌజ్ అగైన్ ప్లేన్ వచ్చేస్తుంది. ఇది ప్లేన్ విత్ బార్డర్ వచ్చేస్తుంది. దాంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉంది. ఇది చూడండి ఈ colour options.
Complete ethnic outfit ఇది.
Yes madam, ఇప్పుడు దసరాకి లైక్ అప్కమింగ్ ఫెస్టివల్ ఉంది, వెడ్డింగ్ సీజన్కి యూస్ చేసుకోవచ్చు.
వెడ్డింగ్స్కైనా యూజ్ అవుతుంది.
మంచి డీసెంట్ లైట్ వెయిట్ ఉంటుంది. ఇది చూడండి, ప్లస్ అన్ని రన్నింగ్ కలర్స్లో అవైలబుల్ ఉంది. అన్నీలో ఫైవ్ సిక్స్ కలర్ ఆప్షన్స్ ఉంటుంది. సో నెక్స్ట్ మనం ఇది చూడండి, ఫాలింగ్ మెటీరియల్లోనే fancy item with scallop border వస్తుంది. సో లైట్ వెయిట్ శారీ ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ చూస్తే మనం ఇది జరీ వీవింగ్ వస్తుంది శారీకి, మంచి స్కాలప్ బార్డర్ వస్తుంది. Price range three thousand four fifty with మంచి ప్లెయిన్ కాంట్రాస్ట్ బార్డర్ బ్లౌజ్ వచ్చేస్తుంది. సో ఈ శారీ చూస్తే వైన్కి ఎల్లో కలర్ మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. సో దాంట్లో కూడా సెలెక్టెడ్ కలర్ ఆప్షన్స్ ఉంది మనం, pink, onion pink, red colour. So ఇది చూడండి కలర్ కాంబినేషన్ కూడా రెడ్కి రెడ్, ఆనియన్ పింక్కి వైన్, పింక్కి టర్కాయిస్ గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చేస్తుంది.
కంప్లీట్ డిఫరెంట్ ప్యాటర్న్ వస్తుంది మీకు.
సో మనం స్టోర్లో ఎట్లా ఎక్స్క్లూజివ్ జార్జెట్లో, సిల్క్లో, కలెక్షన్స్ కూడా స్టోర్లో అవైలబుల్ ఉంది. సో ఈ సారీ కూడా చూడండి మేడం, ఆల్ ఓవర్ మంచి జరీ వీవింగ్ వస్తుంది. కాంట్రాస్ట్ ఇన్స్టెడ్ ఆఫ్ గోల్డెన్ మంచి సిల్వర్ కలర్లో కాంట్రాస్ట్ జరీ వీవింగ్ వచ్చింది సారీకి. సో ఈ సారీ కాంబినేషన్ కూడా చూడండి మేడం, మంచి గ్రీన్కి మంచి రాణి పింక్ కలర్ బ్లౌజ్ బార్డర్ వచ్చింది. బార్డర్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇది చూడండి ఓవరాల్ సారీ look.
చాలా grand And Rich look ఉంది.
దాంట్లో వెరైటీస్ కూడా చాలా ఉంది. ఇది చూడండి, ఇది బ్లౌజ్ వచ్చేస్తుంది, బూటా బ్లౌజ్ పింక్ కలర్లో. So sari cost three thousand five ninety five ma'am. ఇది చూడండి, సెల్ఫ్ ఉంది ఆప్షన్స్. ఇది ఓన్లీ గ్రీన్ కలర్లో కాంట్రాస్ట్ కాన్సెప్ట్ వచ్చింది. సో దాంట్లో కూడా మనం చాలా వెరైటీస్ డిజైన్స్ ఆప్షన్స్ అవైలబుల్ ఉంది. ఇది చూడండి, నెక్స్ట్ డోలా సిల్క్లోనే మంచి ఆల్ ఓవర్ జరీ వీవింగ్ వచ్చి ఇది చూడండి ఫ్లోరల్ డిజైన్ డోలా సిల్క్లో. సో ఈ టైప్ ఆఫ్ ఎక్స్క్లూజివ్ Sarees కావాలంటే ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అవుతుంది, షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా. ప్రైజెస్ కూడా చూస్తే చాలా రీజనబుల్ బెస్ట్ క్వాలిటీ ఇస్తున్నాం అండ్ అన్నీ హోల్సేల్ ప్రైజెస్లో ఉంటుంది మనం. సో ఇది చూడండి, ఈ సారీ కూడా మంచి ఫ్లోరల్ డిజైన్ వచ్చి జరీ వీవింగ్లో విత్ అగైన్ జరీ బార్డర్, పళ్ళులో కూడా రిచ్ జరీ వర్క్ వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా చూస్తే డీసెంట్గా ప్లెయిన్ బ్లౌజ్ విత్ బార్డర్ వచ్చేస్తుంది. సో ఎస్ మేడం,
సో స్మాల్ బార్డర్ వస్తుంది మీకు, ఏజ్ వాళ్ళకైనా వచ్చేస్తుంది.
ఎస్ వేసుకోవచ్చు. So sari cost three thousand six ninety five, three thousand six ninety five. And main variety quality and colour combinations కూడా చూడండి మేడం, అన్ని డిజైన్స్లో అన్ని రన్నింగ్ కలర్ ఆప్షన్స్ ఉంది. పింక్, నేవీ బ్లూ, రెడ్, ఇది చూడండి lavender, yellow, wine, violet colour. So చూడండి. సో మనం నెక్స్ట్ ఫ్యాన్సీ కలెక్షన్లో ఇది చూడండి, ఇట్లా జార్జెట్ చినాన్లో టిష్యూ శారీస్లో ఈ టైప్ ఆఫ్ కలెక్షన్స్ కూడా ఉంటుంది. మంచి ఫాలింగ్లో లైట్ వెయిట్ Sarees ఉంటుంది. ఇది చూడండి మేడం. సో ఆల్ ఓవర్ శారీ చూస్తే మేడం మంచి ఫాలింగ్ మెటీరియల్లో ఇది చూడండి, గోల్డెన్ అండ్ సిల్వర్ జరీలో ఆల్ ఓవర్ శారీ బూటాస్ వచ్చేస్తుంది విత్ నీట్ జరీ బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు కాన్సెప్ట్ చూడండి.
అండ్ ఫినిషింగ్ వైజ్ బాగుంటుంది.
ఇది యాక్చువల్లీ ఎస్ మెటీరియల్ కూడా ఫీల్ చేయవచ్చు. మంచి స్టోర్లో వచ్చి వేరే వెరైటీస్ కూడా చెక్ చేసుకోవచ్చు. If possible లేదు అంటే మేము ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ కూడా చేస్తాం. సో ఒకసారి ట్రై చేయండి, హండ్రెడ్ పర్సెంట్ కస్టమర్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఎందుకంటే మేము బెస్ట్ ప్రైజెస్కి బెస్ట్ క్వాలిటీ ఇస్తున్నాం. సో ఇది చూడండి మేడం, ఇది ఆల్ ఓవర్ శారీ, మంచి బ్లౌజ్ కూడా బూటా బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇది చూడండి, ఇది సిల్క్ బ్లౌజ్, మంచి బూటా బ్లౌజ్ వచ్చేస్తుంది. సో దాంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉంది మనం. Price range three thousand six seventy five. ఇది చూడండి మనం కలర్స్ అన్ని new colours, rust colour, brown colour, navy blue, ink blue colour options ఉంది.
సో నెక్స్ట్ జార్జెట్లో ఈ టైప్ ఆఫ్ ట్రెడి ఇప్పుడు animal prints or animal figure చాలా ట్రెండ్లో ఉంది. సో ఇది చూడండి, ఈ డిజైన్ కూడా చూస్తే మంచి జార్జెట్లో all over ink blue colour ఉంది. జార్జెట్లో మంచి ఎలిఫెంట్ జరీ బూటా వస్తుంది. ఇది చూడండి, మంచి వీవింగ్ చేసి బార్డర్లో కూడా మంచి zari border, elephant parrot design వస్తుంది. ఇది చూడండి, బ్లౌజ్ కూడా రన్నింగ్ వచ్చి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుంది విత్ బార్డర్. దాంట్లో కలర్ ఆప్షన్స్ కూడా చూడండి మేడం, అన్ని న్యూ కలర్స్. ఈ కలర్ కూడా చూస్తే ఇంక్ బ్లూ, ఎల్లో, వైన్, ఈ పీచ్ కలర్ కూడా చూడండి. ఇది యాక్చువల్లీ డ్రేప్ చేసిన తర్వాత కొంచెం యూనిక్ కాన్సెప్ట్లో ఉంటుంది. So next ఎస్ మేడం,
complete theme based వస్తుంది మీకు.
చూడండి, ఇది కూడా ఆల్ ఓవర్ డిజైన్ సిల్క్లో. ఇది చూడండి, మంచి ఆల్ ఓవర్ మీనాకారి డిజైన్ వస్తుంది, చాలా స్మూత్ ఫ్యాబ్రిక్లో. ఇది చూడండి, బార్డర్ కాన్సెప్ట్ కూడా చూడండి, మంచి డిజైనర్ బార్డర్ వస్తుంది, వీవింగ్ బార్డర్ ఉంది చూడండి మొత్తం. సో ఈ డిజైన్ మొత్తం వీవింగ్ డిజైన్ వస్తుంది, షార్ట్ పళ్ళు వచ్చి బ్లౌజ్ అగైన్ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇది చూడండి overall look. So different concept, unique sarees ఉంటుంది. ఈ saree cost four thousand four fifty ఉంది. దాంట్లో వేరే డిజైన్స్ ఆప్షన్స్ కూడా ఉంది. ఇది చూడండి కలర్ ఆప్షన్స్.
మంచి క్లాసీ అవుట్ఫిట్ అండి ఇదైతే.
ఎస్, ఈ కలర్ ఆప్షన్స్. సో మనం నెక్స్ట్ అట్లా ట్రెడిషనల్ జార్జెట్లో ట్రెడిషనల్ Sarees. ఇది చూడండి, మొత్తం బాందీ లుక్, బాందీ సారీ ఉంది. ఇది చూడండి, మంచి టూ డీ షేడ్లో బాందీ షిఫాన్ మెటీరియల్ ఉంది, బాందీ ప్రింట్ ఉంది, with all over zari design వస్తుంది. బార్డర్ కూడా మంచి జరీ బార్డర్ వస్తుంది, రిచ్. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది డార్క్లో. ఇది ఆల్ ఓవర్ సారీ ప్లెయిన్ వచ్చి బార్డర్లో డార్క్ కలర్ వస్తుంది కదా, సో బ్లౌజ్ కూడా మంచి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి బార్డర్ స్టైల్ వచ్చేస్తుంది. సో ఇది చూడండి, ఇది ఆల్ ఓవర్ సారీ, ఇది బ్లౌజ్ వచ్చేస్తుంది. దాంట్లో కూడా అన్ని running like new colour options ఉంది మనం బాందీలో. ఇది కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి, అన్ని new colour combinations.
Bottle green, mehndi green రెండు వస్తున్నాయి.
Yes, so saree cost కూడా four thousand four thousand nine twenty five ఉంటుంది. సో ఈ ఈ type of exclusive sarees wholesale ప్రైజెస్లో for upcoming Dasara season or Dasara wedding, Diwali కోసం కావాలి అంటే విజిట్ చేయండి Swathi Saree Stores behind Mahakali Temple, సికింద్రాబాద్లో. సో స్క్రీన్ పైన నెంబర్కి కూడా కాంటాక్ట్ చేయొచ్చు for further details. Thank you.